ఉద్యోగుల బదిలీలపై తెలంగాణ సర్కారుతో చర్చిస్తున్నామని ఒక వార్త వచ్చింది. చూద్దాం ఒకసారి. అయితే మీరు వీడియోని లైక్ చేయండి. వన్ టైం రిలీవ్ కోసం విజ్ఞప్తి చేశాం, ఏపీ అసెంబ్లీలో మంత్రి పయ్యావుల కేశవ్ వెల్లడి. రెండు తెలుగు రాష్ట్రాల మధ్య అంతర్రాష్ట్ర ఉద్యోగుల బదిలీలపై తెలంగాణ ప్రభుత్వం సమాధానం కోసం ఎదురుచూస్తున్నామని AP finance minister Payyavula Keshav తెలిపారు. మంగళవారం ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో క్వశ్చన్ అవర్ సందర్భంగా ఎమ్మెల్యేలు అడిగిన ప్రశ్నకు ఆయన సమాధానమిచ్చారు. ఏపీ నుంచి తెలంగాణకు వెళ్లేందుకు 1942 మంది ఉద్యోగులు, అధికారులు ఆప్షన్ ఇచ్చారని, తెలంగాణ నుంచి ఏపీకి 1447 మంది ఆప్షన్లు ఇచ్చారని చెప్పారు. ఈ ఏడాది ఆగస్టులో 122 మంది నాన్ గెజిటెడ్ ఉద్యోగులు, అధికారులను ఏపీ ప్రభుత్వం రిలీవ్ చేసిందన్నారు. తెలుగు రాష్ట్రాల మధ్య పెండింగ్లో ఉన్న విభజన సమస్యల పరిష్కారానికి రెండు రాష్ట్రాల సీఎంలు ఇటీవల భేటీ అయ్యారని తెలిపారు. సమస్యల పరిష్కారానికి రెండు ప్రభుత్వాలు ఉన్నతాధికారులతో కమిటీలు ఏర్పాటు చేశామని, త్వరలోనే ఈ సమస్యల పరిష్కారం అవుతాయని మంత్రి చెప్పారు. సేమ్ క్యాడర్ బదిలీలకు ఓకే, తెలంగాణ ఉద్యోగుల జేఏసీ. రాష్ట్ర మంత్రి ప్రకటనపై ఉద్యోగుల జేఏసీ నేతలు స్పందిస్తూ రెండు రాష్ట్రాల మధ్య సమాన క్యాడర్ ఉద్యోగుల బదిలీకి తాము అంగీకరిస్తామని తెలంగాణ ఉద్యోగుల JAC chairman Manam Jagadishwar, secretary general Eruri Srinivasarao తెలిపారు. ఇక్కడి నుంచి చిన్న క్యాడర్ ఉద్యోగులు ఏపీకి వెళ్లి ఏపీ నుంచి ఉన్నతాధికారులు తెలంగాణకు వస్తే మాత్రం ఒప్పుకోమన్నారు. అలా వస్తే ఇక్కడ ఉద్యోగులకు, నిరుద్యోగులకు తీవ్ర నష్టం జరుగుతుందని నేతలు మంగళవారం ఓ ప్రకటనలో తెలిపారు. అయితే తెలంగాణ స్థానికత ఉండి ఏపీ నుంచి వచ్చే ఉద్యోగులను తీసుకునేందుకు ఇక్కడ ప్రభుత్వానికి ఎలాంటి అభ్యంతరం లేదన్నారు. త్వరలోనే ఈ అంశంపై మరోసారి ఉన్నతాధికారులను కలుస్తామని నేతలు తెలిపారు.